తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి ప్రజల అభివృద్ధి సంక్షేమ దిశగా ఎన్డీఏ ప్రభుత్వం పాలన కొనసాగుతుందని రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి అన్నారు. తాళ్లపూడి మండలం పెద్దేవం గ్రామంలో ఎంపీ పురంధేశ్వరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల జెడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావుతో కలిసి పెద్దేవం గ్రామంలో రైతులకు మంజూరైన డ్రోన్ పవర్ టిల్లర్లను యంత్రాలను పంపిణీ చేశారు. అనంతరం వేగేశ్వరం, తాళ్లపూడి, అన్నాదేవరపేట, సూరయ్యపేట గ్రామాల్లో డ్రైన్లు, సీసీ రోడ్లు, వాటర్ ట్యాంకులు శంకుస్థాపన చేశారు. పూర్తి అయినవి ప్రారంభించారు. అనంతరం ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రానికి అన్ని విధాలుగా సహకరిస్తుందని, అమరావతి అభివృద్ధికి పన్నెండు వేల కోట్లు, పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు, స్టీల్ ప్లాంట్ కి పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు నిధులు మంజూరు చేశారని, గత వైసీపీ పాలన రాష్ట్ర ప్రజలు అభివృద్ధి అనే విషయాన్ని మర్చిపోయారని, అనేక ఇబ్బందులు పడ్డారని, కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ సంకల్పంతో ముందుకు సాగుతుందని అన్నారు.
ఇది అని ప్రోగ్రామ్ తీసుకున్నారు. ఓ, ఇది సెపరేటా? ఓకే. అయితే ఈ గ్రామాల్లో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన కావచ్చు, ప్రారంభోత్సవాలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారితో పాటుగా నేను పాల్పంచుకోవటం జరిగింది. అయితే అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు కూడా రెండు కళ్ళుగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఒక సంవత్సర కాలంగా చూసినట్లయితే ఈ రెండిటికి సమాంతరంగా రెండిటికి పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం, ప్రజలకి సంక్షేమాన్ని అందించాలి, అది మాత్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి దృఢ సంకల్పంతో ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ పనిచేస్తున్నటువంటి తీరుని ప్రజలు గమనిస్తున్నారు. అంతకుముందు ఐదు సంవత్సరాల కాలం ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. ఆ అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా, తావు లేకుండా ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు మన అందరికీ తెలుసు. ఇవాళ చూసినట్లయితే కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి. ఎన్నికల్లో మేము చెప్పాం, డబుల్ ఇంజిన్ సర్కార్ కనుక వచ్చినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధిని అభివృద్ధి పథంలో నడిపించేటువంటి అవకాశం ఉంటుందని. అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ కూటమి పదకొండు సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఏ రకమైనటువంటి సుపరిపాలన, దృఢమైనటువంటి పాలనని దేశానికి అందించిందో ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ అదేవిధంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కూడా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కూడా తన సహకారాన్ని అందిస్తుంది. అమరావతికి వచ్చేటప్పటికి వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా పదిహేను వేల కోట్లు, అదేవిధంగా హడ్కో మాధ్యమంగా పదకొండు వేల కోట్లు, పోలవరానికి వచ్చేటప్పటికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు, మరి స్టీల్ ప్లాంట్కి వచ్చేటప్పటికి పదకొండు వేల నాలుగు వందల కోట్లు. అది మాత్రమే కాకుండా ఇప్పుడు రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్ కింద ఏవైతే నిధులు రాష్ట్రానికి వస్తాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మంజూరు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మనం శ్రీకారం చుట్టుకోగలుగుతున్నాం. ఇవాళ చూసినట్లయితే అనేక కార్యక్రమాలు, రోడ్ల శంకుస్థాపన కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్ఆర్ ఎన్ఆర్ఈజిఎస్ కింద చేస్తున్నటువంటి పనులు. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద కూడా ఇవాళ మరి వాటర్ ట్యాంకుల నిర్మాణం, ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకనే ఇవాళ చూసినట్లయితే కూటమి నాయకులు ధైర్యంగా ప్రజల వద్దకు వెళ్ళి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రజలందరినీ కూడా కలిసి అన్ని విషయాలు కూడా వివరించి చెప్పేటువంటి ధైర్యం ఇవాళ ఎన్డీఏ నాయకులు కూడా చేస్తున్నటువంటి నేపథ్యం కనుక ప్రజలు ఈ విషయాలన్నీ కూడా గమనిస్తున్నారు అని చెప్పి భావిస్తూ వారు రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తారని చెప్పి విశ్వసిస్తున్నారు.
మేడం, కూటమి నాయకత్వంలో కొంత సమన్వయ లోపం ఉంది. కొవ్వూరు కాన్స్టిట్యూన్సీ.
కోటి యాభై ఐదు లక్షల తొంభై వేల రూపాయలతోటి నాలుగు గ్రామాల యొక్క ట్యాంకులు ఆర్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే సీసీ రోడ్లు ఈరోజు ప్రారంభించుకున్న సీసీ రోడ్లు ఈ మండలంలో కోటి పదమూడు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు నిర్మాణం చేసుకున్నాం. ఇందాక మీరు కొవ్వాడ కాలువకని చెప్పినటువంటిది ఏదైతే ఉందో మూడు కోట్ల రూపాయలతోటి ఇటు అన్నదేవరపేట దగ్గర నుంచి దారవారం వరకు మొత్తం నీ కొవ్వూరు నియోజకవర్గం మొత్తం అంత మీద కలిసి మూడు కోట్ల రూపాయలతోటి ఇవాళ ఈ యొక్క తాడిపూడి కెనాల్ మీద డీసిల్టింగ్ చేయడం జరిగింది. అది కొంతవరకు పార్ట్ మాత్రమే జరిగింది. రిమైనింగ్ రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ దాన్ని చేసి పూర్తిగా కూడా డీసిల్టింగ్ చేసి రైతులందరూ కూడా ఇబ్బంది ఇబ్బంది లేకుండా కూడా చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఒక పక్క నుంచి కొవ్వాడ కాలువ పూడిక తీస్తున్నారు, ఒక పక్క నుంచి ఏమో గుర్రపుడెక్క మళ్ళీ మొలిచిపోతుంది. దాని గురించి ఏంటంటే తిరుగుమెట్ట ఏరియా నుంచి కొన్ని ఏరియాల మట్టుకు మొత్తం అంతా కూడా మళ్ళీ కూలిపోతుంది.
అంటే గుర్ర గుర్రపు డెక్క అనేటువంటిది మీకు తెలుసు, అది ఎంతసార్లు మనం తీసినా కానీ మళ్ళీ మొలిసిపోతూ ఉంటుంటుంది. దాని శాశ్వత పరిష్కారం కూడా ఏం చేస్తే బాగుంటుందని కూడా ఆలోచిస్తాం ఎంపీ గారు మేము కూడా. దానికి సపరేట్గా ఏదో మందు ఉందో ఒక్కసారి కనుక దానికి వాడితే కనుక మళ్ళీ గుర్రపు డెక్క రాదని చెప్తూ ఉన్నారు. అది సంబంధిత నిపుణులతోటి దాన్ని మనం తీసుకొచ్చి ఆ గుర్రపు డెక్క శాశ్వత నిర్ణయం ఏ విధంగా చేయాలంటూ ప్లాన్ చేస్తాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా తీసినా సరే మళ్ళీ వచ్చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దాని శాశ్వత పరిష్కారం ఏంటనేది ఆలోచిద్దాం. ప్రస్తుతానికైతే కనుక గుర్రపు డెక్కను నిర్మూలన చేయడం కోసం ఖచ్చితంగా ఈ యొక్క మూడు కోట్ల రూపాయలు కూడా వెచ్చించి రోడ్లన్నింటిలో కూడా ఏదైతే కాలువలు ఉన్నాయో కెనాలన్స్ కూడా శుభ్రం చేసి దాన్ని గట్లు కూడా సదును చేసి రైతులకు నీరు వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా కూడా చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మిగతా వర్క్ కూడా చేసి ఖచ్చితంగా పూర్తి చేస్తాం.
అంటే తిరుగుమెట్ట నుంచి మన కాపాడలే దారిలోని అది మనకి.